Good morning children. Sit down.
Thank you madam.
అందరూ బాగున్నారా? ఏంటో తెలుసా మీకు?
తెలుసు మేడం.
ఏంటో చెప్పండి ఒకరు లేచి ఒకరు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం.
Very good.
Thank you madam.
ఇవాళ మార్నింగ్ వచ్చారా అందరూ?
Yes madam.
Okay okay. ఇవాళ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. అది అందరము సెలబ్రేషన్ చేసుకున్నాం కదా మార్నింగ్.
Yes madam.
అందరూ యాక్టివ్ ఉన్నారా?
Madam.
నా క్లాస్ వినడానికి యాక్టివ్ ఉన్నారా?
Madam.
Okay okay. Fish fish చెప్పుకున్నామా?
Yes madam. Yes madam.
ఓకేనా?
Okay madam.
Homework చేశారా అందరూ?
Madam.
చెయ్యని వాళ్ళు హ్యాండ్స్ రేజ్ చేయండి.
మర్చిపోయాం మేడం.
మర్చిపోయారా? ఓకే ఓకే. ఓకేనా? ఇంకా పండగ గురించి?
సంక్రాంతి,
ఆ, ఉగాది.
దీపావళి.
ఉగాది గురించి ఇవాళ ఒక టాపిక్. ఉగాది అంటే తెలుసా?
Telugu new year, Telugu సంవత్సరం.
ఆ మన భారత ఏమేమి ఉంటాయి?
షడ్రుచులు.
ఆ చెప్పండి, ఒకరు లే- ఒకరు లేచి చెప్పండి ఇటు నుంచి.
పులుపు, కారం, వగరు, చేదు, ఉప్పు. ఉప్పు.
ఆ చేదు అనే టాపిక్ గురించి చెప్తున్నా ఇవాళ. ఏంటి ఆ చేదు అంటే? వేప పువ్వు. నేను ఈవేళ వేప చెట్టు యొక్క పటము వేయబోతున్నాను, ఓకేనా? స్టెప్ వైజ్ నేను ఇంట్లో డ్రా చేసి తీసుకొచ్చినాను. చెట్టుని త్రీ స్టెప్స్ లో నేను మీకు నేర్పిస్తాను ఈజీగా. ఈజీ వారి పద్ధతిలో సహజ రంగులతో వేసిన చిత్రపటం ఇది, ఓకేనా? సరే, వేప చెట్టు వేప చెట్టు వేప చెట్టు గురించి యూజెస్ తెలుసా మీకు?
తెలుసు
తెలుసునా? వేప చెట్టు ద్వారా ఏమే- ఏమేమి ఉన్నాయి? ఒకరు
గాలికి ఆ గాలి తీసుకుంటే మనకి ఎక్కువగా ఆక్సిజన్ వస్తుంది. ఆ చెట్టు మీద.
ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఓకే, ఆయుర్వే ఆ, ఆయుర్వేదానికి వాడతారు. ఆయుర్వేదానితో పాటు చాలా మంది సోప్స్ కూడా వాడుతున్నారు. ఆయుర్వేదిక్ సోపు ఇది యూజ్ చేయడం వల్ల చర్మ వ్యాధులు అనేవి పోతాయి. ఈ సమ్మర్ కదా మనం ప్రతి ఒక్కరూ ఇది యూజ్ చేయడం వల్ల చెమటకాయలు అనేవి రావు, దద్దుర్లు అనేవి ఉండవు.
అవును మేడం.
ఎవరైనా తాతయ్యలు అమ్మమ్మలు ఇవి వాడారా? గుర్తుందా?
వాడారు మేడం.
మన పిల్లలకు మనం ఏమి బ్రష్లు, టూత్ పేస్ట్ అన్ని ఏంటవి మొత్తం కెమికల్ కెమికల్తో ఉన్నవి ఇస్తున్నాం. కాబట్టి మన పిల్లలకి దీనికి పేస్ట్ పెట్టి ఇవ్వడం నేర్పియండి ఫస్ట్. ఏంటంటే దీని అలవాటు చాలా మేలు. అరవై సంవత్సరాల వాళ్ళు కూడా అప్పుడు పళ్ళు ఊడిపోకుండా ఉన్న పళ్ళన్నీ ఎక్కడ పడుతున్నాయి? కింద పడుతున్నాయి. అవునా కదా? అందుకోసమనే పిల్లలకు అలవాటు చేయండి. ఈ పుల్లలు చూపించి ఇది ఒక కొత్త రకమైన బ్రష్ అని అలవాటు చేయించండి. ఓకేనా? చేస్తారా?
చేస్తాం.
ఓకే, డ్రా చేస్తున్నాం మనం మరి ఇప్పుడు పిక్చర్. ఓకే, స్టెప్ వన్ ఇది. స్టెప్ స్టెప్ టూలో ఏంటి? ఓకేనా? డ్రా చేస్తున్నారు అందరూ? డ్రా చేశారా?
వేప
వేప కొమ్మలు. అదే ఇది ప్రకృతి భాండాగారం. ఇదేంటి? ప్రకృతి భాండాగారం. అందుకోసమనే వేప చెట్టు, వేప చెట్టు. ఓకేనా?
బాగుంది మేడం.
కనిపిస్తుందా? అందమైన ప్రపంచంలో మనం ఉన్నాం, దాన్ని అందంగా మలుచుకోవాలని నేను అందరినీ కోరుకుంటున్నా. చేస్తారా ఆ పని?
చేస్తాం మేడం.
బర్త్డేస్, మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డేస్, ఏదైనా అకేషన్, ఫెస్టివల్, ఇష్టమైన ఫెస్టివల్ రోజు ఒక మొక్కను నాటండి. అది మన తరాలకి యూజ్ అవుతుంది. ఓకేనా?
ఓకే మేడం.
కనిపించిందా ఈ చిత్రపటం?
కనిపించింది మేడం.
స్టెప్ త్రీ, ఈ వేప మొక్కను డ్రా చేసి సహజ రంగులతో, ఇక్కడ చూసారా, ఈ రంగులతో అందమైన చిత్రపటం ఎవరు గీసుకొని వస్తే వాళ్ళకి అద్భుతమైన గిఫ్ట్ ఉంటుంది. ఓకేనా పిల్లలు? నచ్చిందా ఈ రోజు క్లాసు? ఎంజాయ్ చేశారా? ఓకే, బాయ్ మరి.